అప్పుడప్పుడు చర్చించుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు స్వాతంత్ర అరవై డెబ్బై సంవత్సరాల నుంచి కేవలం పదకొండు పన్నెండు మెడికల్ ఓన్లీ పన్నెండు మెడికల్ కాలేజీలే ప్రభుత్వ పరంగా. మిగతా ప్రైవేట్ వస్తుంటే కోట్లు ఖర్చు పెట్టి తెస్తారు, కోట్ల రూపాయలు డబ్బులు వసూలు చేస్తారు. పిల్లలు డాక్టర్ కావాలంటే సీటు కావాలంటే ఏమంటారు, యాభై లక్షలు కోటి రూపాయలు డబ్బు కట్టాలా. అదే ప్రభుత్వ కాలేజీలు అయితే ఉచితంగా మెరిట్ ప్రకారం ఉచితంగా సీట్లు వస్తాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మంది రాష్ట్రం ఏర్పడిన నుంచి ముఖ్యమంత్రులు ఇంతమంది మారినా, ఇంతమంది ముఖ్యమంత్రులు మా మారారు, అందరు కలిసి కేవలం పదకొండు, ఒకటి పద్మావతి మెడికల్ కాలేజీ, పన్నెండు కాలేజీలు డెబ్బై సంవత్సరాల్లో, ఐదు సంవత్సరాల్లో ఒక చరిత్ర సృష్టించినారు. పేద పిల్లల యొక్క మధ్యతరగతి పిల్లలు కూడా డాక్టర్లు అవ్వాలంటే మెడికల్ సీట్లు కావాలా, కాలేజీలు కావాలా. అది వాళ్ళు ఉచితంగా కావాలంటే ప్రభుత్వ పరంగానే కాలేజీలు రన్ చేస్తే ఉచితంగా మెరిట్ ప్రకారం వస్తాయి. అట్లా కాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చే కొత్త ప్రభుత్వ పరంగా ఐదు వందల కోట్లు ఒక్కొక్క దానికి ఖర్చు పెట్టి, ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వ భూములు ఇచ్చి ఒక్కొక్కటి కొన్ని వేల కోట్లు విలువ చేసేటువంటి మెడికల్ కాలేజీ పర్మిషన్ రావాలంటేనే ప్రైవేటుకు వేల కోట్లు ఖర్చు పెడుతుంటారు. అలాంటి కాలేజీలు పదిహేడు తీసుకురావడం అనేది సామాన్యమైన విషయం కాదు. చాలా పట్టుదల, చిత్తశుద్ధి, ప్రజల పట్ల ఈ రాష్ట్రానికి మేలు చేయాలా, పేదవాళ్ళ పిల్లలు డాక్టర్లు కావాలా, పేదవాడికి ఉచితంగా సూపర్ స్పెషాలిటీ వైద్యం అందాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టే కరోనా కాలం రెండేళ్లు పోయినా మూడు సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి కాలేజీలు నిర్మాణం చేసేదానికి డబ్బులు కూడా బ్యాంకుల నుంచి, ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి ఏడు కాలేజీలు పూర్తి చేసి పిల్లలు చదువుకుంటున్నారు, డాక్టర్లు అవుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు వస్తానే ఏం చేసినారు? అయ్యా జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీలు అంటున్నారు, ఒకటి కూడా కట్టలేదు అని చెప్పి అబద్ధాలు చెప్పి పిల్లలు చదువుకుంటున్నారు. ఐదు వందల కోట్లు వేల కోట్లు ఖర్చు పెట్టి కాలేజీ బిల్డింగ్ అయినాయి, పిల్లలు పరీక్షలు రాసి ఫస్ట్ ఇయర్ అయిపోతా ఉంది, అయినా కట్టలేదంటాడు. అంత అబద్ధాలు చెప్పి మన దగ్గర డబ్బు లేదు, ప్రభుత్వం ఆరు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాలా, రెండు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టి ఎన్ని చేసినాడు, ఇంకా ఈ రెండు మూడేళ్లలో ప్రభుత్వం వస్తానే వాళ్ళు చేసింటే ఇంకా ఐదారు కాలేజీలు పూర్తి అయ్యేటి, పిల్లలు డాక్టర్లుగా అయ్యేటి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ డాక్టర్లు కూడా సీట్లు ఇప్పుడు అరవై సీట్లు వచ్చినా జగన్ జగన్ తెచ్చిన కాలేజీలకు ఈ పూర్తి చేసింటే ఇంకా వచ్చేటి పీజీ డాక్టర్లు, స్పెషలిస్టులు. అలాంటి అవకాశాన్ని మన రాష్ట్రంలో ఉన్న పిల్లలకు పోగొట్టి వస్తానే కాలేజీలన్నీ కట్టడం ఆపేసి, అయ్యా డబ్బులు లేవు కాలేజీ దగ్గర, ప్రభుత్వం దగ్గర ఆరు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాలా, డబ్బులు లేవని చెప్పి ఏలానికి పెట్టేసినారు. అంటే టెండర్లు వాడితే వేరే వాళ్ళు పెడతారు. వేల కోట్లు ప్రభుత్వ ప్రైవేట్ వాళ్ళు వచ్చి డబ్బులు ఖర్చు పెడితే ఉచితంగా సీట్లు ఇస్తారా మెడికల్ కాలేజీలో? ఉచితంగా వైద్యం చేస్తారా? ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే చేయరు కదా. లక్షల కోట్లు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకోవాలా, లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సీట్లు తెచ్చుకోవాలా. తెలంగాణలో మనకంటే తెలంగాణలో మనకంటే చాలా తక్కువ మార్కులు వచ్చిన పేద పిల్లలు కూడా డాక్టర్లు అయిపోతుంటే మనకు ఎక్కువ మెరిట్ వచ్చినా కూడా డాక్టర్లు కాలే. తెలంగాణలో బిల్డింగులు లేక అద్దె భవనాల్లో కూడా కాలేజీలు నడుపుతా ఉన్నారు. మన జగన్ సార్ బ్రహ్మాండంగా కాలేజీ ఫోటోలు చూసినారు కదా, మనకంతా కనపడతాయి, కూటమి నాయకులు మాత్రం కనపడవు. కట్లే కాలేజీ లేదంటాడు. అది ఎట్లా ఉంటుందంటే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నాడు. మొదటి సంవత్సరం ఒక్క పథకం అన్న వేసినాడా? రైతులకు డబ్బులు వేసినాడా? ఆడబిడ్డ నిధి అన్నాడు, నెలకు పదహైదు నూళ్ళు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పడతాయన్నాడు. కూతురుకు కోడలకు అత్తకు కూడా పడతాయని చెప్పినాడు. ఎవరికైనా పన్నాయా? ఇంకా పడతాయని నమ్మకం లేదు, ఐదేళ్లలో ఈయనని చేతులు ఎత్తేసినాడు. అదేవిధంగా గ్యాస్ అన్నాడు, ఒకటి ఇచ్చినాడు మానేసినాడు. రైతుకు లక్ష రూపాయలు అన్నాడు, దాదాపు ఇప్పటికే నలభై వేల రూపాయలు ఎగరగొట్టినాడు. ఈ మూడేళ్లలో ఎంత ఎగరగొడతారో తెలియదు. ఎవరికి ఏది హామీ చేయకుండా సూపర్ సిక్స్ ఆయన చెప్తాడు. మన Adinarayana Reddy super six super hit కొట్టాము, ఇంకా జగన్మోహన్ లేకుండా చేస్తామంటాడు. అంటే నేను చెప్పిన నువ్వు ఇట్టే మాట్లాడితే నిన్ను జోకర్ అంటారు, లీడర్ అని చెప్పి. అంతేనా? అంతే కదా. వాస్తవాలు మాట్లాడకుండా ఏమి చేయకుండా అన్ని చేసినామంటే ఏమంటారు? జోకర్ అంటారు. కాబట్టి నేను అదే చెప్పిన, ఆదినారాయణ రెడ్డి గారు నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినారు, మీరు వాస్తవాలు మాట్లాడండి. స్టీల్ ఫ్యాక్టరీ మేము తెచ్చినామంటారు, జగన్మోహన్ రెడ్డి తెచ్చింది కొనసాగిస్తా ఉన్నారు. ఇచ్చిన కాలేజీలు అమ్ముకుంటా ఉన్నారు. ఈరోజు టూరిజం హోటల్స్ అన్ని బ్రహ్మాండంగా నడుపుతుంటే పదివేల కోట్లకు అమ్మకానికి పెట్టినారు. అన్ని అమ్మకానికి ప్రైవేట్కి ఇచ్చే ప్రభుత్వం ఏం చేస్తుంది? అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు తప్ప ప్రజలకు మేలు చేయాలనేం లేదు. ప్రభుత్వ ఆస్తులు అమ్మేస్తా ఉన్నారు. కాబట్టి ఈ మెడికల్ కాలేజీల వల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది. పేదవాళ్ళ పిల్లలు వైద్యాన్ని కొనుక్కోవాలా, డాక్టర్లు కావాలంటే. ఈరోజు ఇన్నింత బ్రహ్మాండంగా కాలేజీలు కడితే తెలంగాణలో అద్దె భవనాల్లో కాలేజీలు రన్ అవుతుంటే కూడా వాళ్ళకు సీట్లు పర్మిషన్ తెచ్చుకొని వాళ్ళ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు. మనకంటే చాలా తక్కువ మార్కులు వచ్చిన మన పిల్లలకు మన ఎక్కువ మార్కులు వచ్చినా సీట్లు రాలేదు. ఎందుకు? కాలేజీలన్నీ ఆపేసినారు. ఈరోజు పేద పిల్లలు పేదవాళ్లకు ఇప్పుడు కర్నూలులో పెద్ద ఆసుపత్రి అని పోతున్నాం అంటే ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి అంత పెద్ద ఆసుపత్రి వచ్చింది. ప్రతి చోట మెడికల్ కాలేజ్ అంటే ఒక మెడికల్ కాలేజే కాదు, పెద్ద ఆసుపత్రి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతి జిల్లాలో తీసుకొస్తున్నాడు. ఇది ఒక చరిత్ర సృష్టించినాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని ఆదినారాయణ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు ఇరవై మూడు మంది ఏడకి స్వామి మీద గెలిచి ఎక్కడ పోయినాడు? వెళ్ళిపోయినాడు. ఆంధ్ర ఉన్నాడు, మళ్ళీ అధికారం మొత్తం బీజేపీ అన్నాడు. ఏడంటారో తెలుదు. అట్లా ఇరవై మూడు మంది పోతే జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ ఎలక్షన్ ఏమైంది? నూట యాభై ఒక సీటుతో గెలిచినాడు. ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళకి ఎంతమందికి రాజకీయ భిక్ష పెట్టింది జగన్మోహన్ రెడ్డి. ఇరవై మూడు మంది పోతే పోయి చెత్త చెదారం అనుకుంటే జగన్మోహన్ రెడ్డి నూట యాభై సీటుతో గెలిచినాడు. కాబట్టి నేను ఆదినారాయణ రెడ్డి గారికి చెప్తా ఉన్నా, పొద్దున్న లేస్తే జగన్ను, భారతమ్మను, అవినాష్ రెడ్డిని తిడితే నిన్ను ప్రజలు చీకొడతారు.
ఇన్నాళ్ళు రాజకీయంగా నిన్ను గెలిపించినారు, ఏ పార్టీ మారినా అది నీ అదృష్టమో, జనాలను మోసం చేయడమో, అబద్ధాలు చెప్పి ఈరోజు సిమెంట్ ఫ్యాక్టరీకి దా అదాని వాళ్ళు వస్తున్నారు, ఎకరాకు అమ్మిన కంటే డబ్బులు ఇప్పిస్తా ఉన్నాడు. రాజోల్ ప్రాజెక్టుకంతా ఇరవై నాలుగు లక్షలు లెక్కి లెక్కిప్పిస్తా అన్నాడు. ఆ ప్రాజెక్టే చేయలేమని చేతులు ఎత్తేసినారు. కొండాపురంలో ముంపువాసులకు ఎకరాకి ఇంతకుముందు డబ్బు ముంపువాసులకు ఒక ప్యాకేజ్ ఇస్తారు, ఇల్లు వాకిలి వదిలిపెట్టిపోయినందుకు జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షలు ఇచ్చి నేను పన్నెండు లక్షలు ఇస్తా అని చెప్పాడు. అసలు ఎన్ని ఏం పట్టించుకోడు, ఎలక్షన్ల కోసం ఓట్ల కోసం చెప్తా ఉంటాడు. సరే, మీకు మెడికల్ కాలేజీలు అనేది చాలా ముఖ్యము కాబట్టి ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతంగా చేసి మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మన పిల్ల మనకు వైద్యం సూపర్ స్పెషాలిటీ వైద్యం ఉచితంగా రావాలన్నా ప్ర ప్రభుత్వ మెడికల్ కాలేజ్ జగనన్న చేసినటి చంద్రబాబు నాయుడుగా అమ్మేస్తూ ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం వెనక్కి తీసుకొని ప్రభుత్వ పరంగానే నడిపి పేదవాళ్ళు డాక్టర్లు కావాలా, పేదలకు ఉచితంగా వైద్యం రావాలంటే గట్టిగా ఉద్యమం చేయాలి. కాబట్టి ఈరోజు ఎన్ని పనులున్నా కూడా, వ్యవసాయ పనులున్నా, ఇత్తనాలు వేసుకుంటున్నా, జగనన్న పిలుపు మేరకు ఎంతో అభిమానంతో ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇన్ని పనులున్నా ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఎన్ని పనులున్నా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత నష్టం జరిగినా కార్యక్రమాలకు ప్రతి కార్యక్రమాన్ని పట్టుదలగా రోజు రోజుకు పెంచుతా పోతా ఉన్నారు. చాలా ఉధృతంగా చేస్తున్నారు కార్యక్రమాలకు. మనస్ఫూర్తిగా మీకు అంతా ధన్యవాదాలు చేస్తా ఉన్నాం. ఈరోజు అందరూ కూడా కార్తీక మాసం, అందుకే భోజనాలు అన్నీ ఉన్నాయి, భోజనం చేసిపోవాల్సిందిగా కోరుతాం.